ప్రస్తుతం మనతో మాట్లాడడానికి వైఎస్ఆర్సీపీలో చేరినటువంటి Vijayawada deputy mayor, ex deputy mayor Gokula Venkataramana గారు మనతో ఉన్నారు. వారి మాటలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నమస్తే.
చెప్పండి, వైఎస్ఆర్సీపీలో చేరారు, వైసీపీలో చేరడానికి గల కారణాలు ఏంటి? ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ హవా ఎలా ఉందంటే?
ముఖ్యంగా వైఎస్ఆర్సీపీలో చేరడం కారణం తెలుగుదేశం పార్టీలో ఎస్సీ, ఎస్టీ, బీసీలకు, మైనార్టీలకు ప్రాముఖ్యత లేదు. అసలు కింది స్థాయిలో ఏం జరుగుతుందో తెలుగుదేశం పార్టీ అధిష్టానం అసలు పట్టించుకున్న పరిస్థితి లేదు. డిప్యూటీ మేయర్గా నేను ముప్పై డివిజన్లో పోటీ చేస్తే తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి బోండా ఉమామహేశ్వరరావు గారు ఆయన పట్టు పనిగట్టుకొని నన్ను ఓడించి ఒక ఇండిపెండెంట్ నిల్చోబెట్టి ఓడించారు నన్ను. దీని మీద నేను కంప్లైంట్ చేశాను, కానీ తెలుగుదేశం పార్టీ పట్టించుకోవట్ల. తెలుగుదేశం పార్టీ ఎలా ఉంటుందంటే బీసీలకు మేమే అండా, ఎస్సీలకు మేమే అండా అని మాటలు చెప్తారు. వాస్తవానికి అది జరగట్లా, అది ఒట్టి కల్పన మాత్రమే. ఇవాళ నిజంగా యాదవులు యాదవులు నైంటీ పర్సెంట్ జగన్మోహన్ రెడ్డి గారి పక్కన ఉన్నారు. ముఖ్యంగా మొన్న జరిగిన ఇష్యూ, ముద్రబోయిన వెంకటేశ్వరరావు నూజివీడు పది సంవత్సరాలుగా పది సంవత్సరాలుగా నూజివీడు ఇన్ఛార్జిగా పనిచేస్తూ అక్కడ ప్రజల్లో తిరుగుతూ అనేక సేవా కార్యక్రమాలు చేసిన వ్యక్తి ముద్రబోయిన వెంకటేశ్వరరావు. అలాంటి అతన్ని సడన్గా తీసి పక్కన పెట్టేశారు, ఇంకో చోట నుంచి తీసుకొచ్చి ఇచ్చారు. ఇది చాలా దారుణం. ఇలాంటి సందర్భాలు చాలా ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు ఎప్పటికప్పుడు ప్రతి ఎలక్షన్లో కూడా ఎలాగ చెప్తారు, ఏది అమలు చేయలేరు. అందువల్ల ఇవాళ చాలామంది జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళిపోతున్నారు. ఆయన ఏదైనా మాట ఇస్తే మాట నిలబెట్టుకుంటాడు. కాబట్టి రాబోయే రోజుల్లో ఇవాళ మేము వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు మేమంతా కలిసి కూడా డివిజన్ పర్యటన చేసాం. మంచి స్పందన. వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు ప్రజల్లోకి వెళ్తే చాలా మంచి స్పందన వచ్చింది. కాబట్టి మరలా ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి అవుతారు.
రెండుసార్లు ఎంపీ చేసిన వ్యక్తి హ్యాట్రిక్ సాధించే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా మీరు ముఖ్య అనుచరులు కేశినేని నాని గారికి, ఆయన పైన బుద్ధ వెంకన్న ఒక సైడు, ఇంకొక వైపు ఈ బొండా ఉమ, చాలా మంది అంటే కేశినేని చిన్ని గారు కూడా చాలా హాట్ కమెంట్ చేస్తున్నారు నాని పైన. ఖచ్చితంగా ఓడిస్తామంటున్నారు కేశినేని నానిని. ఏం చెప్తారు?
ప్రస్తుతం ఎన్టీఆర్ జిల్లా వైసీపీ పార్లమెంట్ అభ్యర్థి, పార్లమెంట్ ఇన్ఛార్జి శ్రీ కేశినేని శ్రీనివాస్ నాని గారు. నాని గారు గత పది సంవత్సరాలుగా ప్రజల్లో మమేకమైపోయారు. ఆయన చేసిన అభివృద్ధి పనులు, ఆయన చేసిన కార్యక్రమాలు, ముఖ్యంగా పార్టీ తెలుగుదేశం పార్టీ పరంగా కాదు, రతన్ టాటా గారి సహకారంతో రెండు వందల డెబ్బై గ్రామాలను దత్తత తీసుకొని ఆరోగ్యపరంగా వాళ్ళందరికీ సేవలు అందించారు. ఇది కేవలం కేశినేని నాని గారు రతన్ టాటా గారి స్నేహితం వల్ల ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అలాగే ఎంపీ గారి నిధులతో, కేశినేని నాని గారి నిధులతో ప్రతి పంచాయతీ ప్రతి పంచాయతీకి మంచినీళ్ళ ట్యాంకర్ ఇప్పించారు. దాదాపు రెండు వందల ముప్పై మంచినీటి ట్యాంకర్లు పంచాయతీలకు అందజేశారు. అలాగే ట్రాక్టర్లు లక్షా ముప్పై వేలు సబ్సిడీ నాలుగు వందల ట్రాక్టర్లు రైతులకు ఇప్పించారు. మరి ఇవన్నీ కూడా కేశినేని నాని గారికి ఒక మంచి పేరు. ఆయన ఎప్పుడు ప్రజల్లో ఉంటాడు. ఈ మధ్య జగ్గయ్యపేట, నందిగామ, మైలవరం, తిరువూరు ఈ ప్రాంతాల్లో పర్యటన జరిగింది. ఆ పర్యటనలో చాలామంది, సార్ మేము పార్టీలు మాకు అవసరం లేదు, మాకు కేశినేని నాని గారు కావాలి, మేము ఆయన్ని గెలిపిస్తాం, మాకు చాలా పనులు చేసి పెట్టాడని స్వచ్ఛందంగా చాలామంది ముందుకు వచ్చారు. అలాంటి వ్యక్తి కేశినేని శ్రీనివాస్ నాని గారు.
అంటే ఆయన గెలుపు కోసం మీరు ఏ విధంగా ముందుకు వెళ్ళబోతున్నారు? మరి మీరు ఆయన అనుచరులు, అదేవిధంగా విజయవాడ రాజకీయాలు మీకంటూ ఒక అవగాహన అయితే ఉంది. గతంలో డిప్యూటీ మేయర్ కూడా పనిచేసిన అనుభవం. ఖచ్చితంగా ఈసారి ఆయన గెలుపు కోసం మీరు ఏ విధంగా ప్రజల్లోకి మేమేకం వెళ్ళబోతున్నారంటే?
మేము ప్రజల్లోకి ఎప్పటికప్పటికే నేను వెల్లంపల్లి శ్రీనివాసరావు గారితో ప్రచారం చేస్తున్నాం. అలాగే నాకు తెలిసిన సర్కిల్లో సెంటర్లో అందరినీ కలుస్తున్నా నేను. ఒక ఓటు వెల్లంపల్లి శ్రీనివాసరావు గారికి, ఒక ఓటు కేశినేని శ్రీనివాస్ గారికి వేయమని నేను అందరికీ అందరినీ కలిసి మాట్లాడుతున్నాను. చాలామంది చాలామంది బోండా ఉమాకు వ్యతిరేకంగా ఉన్నారు. బయట బట్టల్లా నా నేను కలిసి నాకు తెలిసిన వాళ్ళందరూ కూడా కంపల్సరిగా మేము వెల్లంపల్లి శ్రీనివాసరావు గారికి వేస్తాము, బోండా ఉమా అనే అసలు కనిపించలేదు మాకు, మాకు కనిపించలేదు, మాకేమి చేయలేదు అని వాళ్ళు చెప్పిన మాటలు.
టికెట్లు ప్రకటించారు టీడీపీ జనసేన. జనసేన కేవలం ఇరవై నాలుగు సీట్లకే పరిమితమైంది. ఆ పార్టీ సొంత కార్యకర్తల నుంచే చాలా విమర్శలు అయితే వస్తున్నాయి. తెలుగుదేశం అమ్ముడుపోయారు పవన్ కళ్యాణ్ అంటూ జన సైనికులే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
జనసేన పార్టీ ఎన్ని సీట్లు తీసుకుంది, తెలుగుదేశం పార్టీ ఎన్ని సీట్లు ఇచ్చింది, ఇక్కడ మాకు అనవసరం, మాది మాకు అనవసరం. అది ఏదైతే జనసేన తెలుగుదేశం వాళ్ళందరినీ నైంటీ పర్సెంట్ అందరినీ ఓడించి వైసీపీ అధికారంలోకి వస్తుంది. రేపు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు. ఇది ఇప్పటికే జనసేన టీడీపీ సీట్ల పంపకాల విషయంలో నానా గందరగోళం. లోకల్గా ఎవరు కూడా సహకరించట్లా. టీడీపీకి జనసేన సహకరించట్లేదు, జనసేనకు టీడీపీ సహకరించట్లా. ఊరక గంభీరమే, పైకి మాట్లాడుకోవడమే కానీ యాక్చువల్గా వాళ్ళ పార్టీ వాళ్ళే ఒకళ్ళు ఒకళ్ళు ఓడించుకుంటారు. రాబోయే రోజులు మీరు చూడండి.
చెప్పండి సార్, వచ్చే ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ విజయం సాధించిన తర్వాత మీకంటూ ఒక ప్రత్యేకమైన స్థానం ఉండబోతుందా? నాని గారు ఖచ్చితంగా మీకంటూ ఒక సమస్థానం ఇవ్వబోతున్నారా విజయవాడ రాజకీయాల్లో ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత?
నేను ప్రజల్లో ఉండి ప్రజల సేవ చేయాలనేది నా ఆలోచన. అది వైసీపీ ప్రభుత్వం వస్తే మాలాంటి బీసీలకు అవకాశాలు ఉంటాయి. ఎస్సీలు, బీసీలు, మైనార్టీలు ఇలాంటి వాళ్ళకు జగన్మోహన్ రెడ్డి గారు పెద్దపీట వేస్తున్నారు. సేవ చేయాలంటే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఆయనకు ఆ పార్టీలో పనిచేయాలి. రేపు ఏదైనా ఆ పదవి ఆశించు కాదు, నేను ప్రజల్లో ఉండాలి, ప్రజలకు సేవ చేయాలి అనేది నా ఉద్దేశం.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.